Hi hello welcome to our channel EnlightenAmulya this is Sravanthi. ఈ రోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఆల్రెడీ డీఎస్సీ రెస్పాన్స్ షీట్ వచ్చాయి కదా, చాలా మంది స్కోర్ ఎంత, మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయని అడుగుతున్నారు. నాకైతే చాలా చాలా తక్కువ సెవెంటీ వస్తున్నాయి అంతే, ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏం లేవు. కానీ కట్ ఆఫ్ అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగా ఉంది అంటే మనకంటే ఇంకెంతమంది ముందు ఉన్నారు, మనం వాళ్ళని రీచ్ అవ్వాలంటే ఎటువంటి స్ట్రాటజీస్ యూజ్ చేయాలి, ఇవి అప్కమింగ్ ఎగ్జామ్స్లో మనకు చాలా యూజ్ అవుతాయి. సో మీరు ఏం చేస్తారంటే మీరు ఏ డిస్ట్రిక్ట్కి చెందిన వారు వారు ఇంకా మీ సబ్జెక్ట్, మీ కమ్యూనిటీ, మీ మార్క్స్ అయితే పోస్ట్ చేయండి. చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఎవరు టాప్లో ఉంటే వాళ్ళకే జాబ్. ఇక మళ్ళీ ఇంకా గ్యాప్ తీసుకుని ఒక టెన్ మార్క్స్ వెనకాల ఉన్న ఫైవ్ మార్క్స్ వెనకాల ఉన్న రిజర్వేషన్ వస్తుంది అని హోప్స్ అయితే లేవు. డైరెక్ట్ ఎవరు టాప్స్లో ఉంటే వాళ్ళందరూ ఓపెన్లో వెళ్ళిపోతారు. కమ్యూనిటీలో అయితే కొంచెం ఒక టూ త్రీ మార్క్స్ తేడా ఉంటుందేమో, అంతకంటే ఎక్కువ తేడా ఉండాల్సిన అవసరం లేదనిపిస్తుంది. మళ్ళీ దట్టు మన టెట్ పాయింట్స్ పాయింట్లలోనే ఉన్నాయి, డిఎస్సి క్వశ్చన్స్ కూడా పాయింట్ ఫైవ్. మన గ్రూప్ ఫోర్ ఎగ్జామ్కి వన్ మార్క్ క్వశ్చన్ అంటే ఒక్కటే పాయింట్ మీద అసలు అవి ర్యాంక్ అంత మార్క్స్ అన్ని పాయింట్లలో వచ్చాయి. ఎలా వచ్చాయో చాలా మందికి అర్థం కాలేదు. అయినప్పటికీ ఒక్క పాయింట్ మీద చాలా మంది ఉన్నారు. సో ఇక్కడ కూడా అంతే, పాయింట్లలోనే ఉంది కాబట్టి మనకు పాయింట్లలోనే జాబ్ లాస్ అయ్యే ఛాన్స్ ఉంది. సో మనకు ఉన్నటువంటి ఇప్పుడు ఆబ్జెక్షన్ అనేది కీ ఆబ్జెక్షన్ ఇచ్చారు, దాన్ని యూజ్ చేసుకోండి. అంటే ఎవరికైతే కీ చూసుకున్న తర్వాత seventy plus seventy five seventy eight వస్తున్నాయి, ఒకటి రెండు ఆబ్జెక్షన్స్ ఉంటే మనకేంటి అని వదిలేయకుండా ఎవరిదైనా హెల్ప్ తీసుకొని అది ప్రాసెస్ ఎలానో తెలుసుకొని ఆబ్జెక్షన్స్ అయితే పెట్టాలి. ఎందుకంటే ఆ ఒక్క క్వశ్చన్ వల్ల మన జాబ్ పోతే మనం చాలా రిగ్రెట్ అవ్వాల్సి వస్తుంది. సో ఇటువంటి రిగ్రెట్ ఉండకుండా ఉండాలంటే ఈ ఆబ్జెక్షన్ మీకు ఎటువంటి మిస్టేక్ తెలిసినా కూడా దానికి సోర్స్ ఎలా వెతకాలి అని తెలుసుకొని దానికి కరెక్ట్ ఆన్సర్ని ట్రై చేసి మీరైతే పంపించండి. చూద్దాం. అందరూ please comment చేయడం అయితే మర్చిపోకండి, ఎందుకంటే కట్ ఆఫ్ అనేది తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్స్లో ఇప్పుడు మొన్న మనం గురుకులా చూసినప్పుడు కూడా చాలా మందికి అసలు ఎక్కడికి కట్ అయింది, జాబ్ ఎవరికి వచ్చింది, లాస్ట్లో మనం ఏ ఏ పొజిషన్లో ఉన్నా మనకి ఎన్ని మార్క్స్ అని కూడా తెలియదు. ఎందుకంటే డైరెక్ట్ జిఆర్ఎన్ పెట్టకుండా one is to two one is to one ఇచ్చేసిండ్రు. అంటే జస్ట్ మన ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న వాళ్ళ ద్వారా నీకెన్ని మార్క్స్ వచ్చాయి, నాకెన్ని మార్క్స్ వచ్చాయని జస్ట్ ఒక అంచనాకి ఎస్టిమేట్ వేసారు తప్ప కరెక్ట్ ఈ మార్క్ కట్ అయిందని ఎవరికి క్లారిటీ లేదు. సో మనం కూడా అలా కాకూడదు కాకూడదు. సో మళ్ళీ ఇప్పుడు డిఎస్సీలో కూడా మనకి ఎలా ఇస్తారో తెలియదు. డైరెక్ట్ వన్ is two పిలుస్తారా, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ పెడతారా, one is to one one is to త్రీనా, one is to two ఎట్లా పిలుస్తారో తెలియదు. కాబట్టి ఆ పిలిచే లోపే మనం మనకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, అట్లీస్ట్ మనం ఏ పొజిషన్లో ఉన్నాం, మనకంటే ముందు ఇంకెంతమంది ఉన్నారని తెలుసుకుంటే అప్కమింగ్ ఎగ్జామ్స్కి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో ప్లీజ్ అందరూ కమెంట్ చేయండి. నాదైతే Karimnagar district B C B community, marks అయితే కరెక్ట్ సెవెంటీ ఉన్నాయి. మీరు కూడా కమెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.